శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఆఖరి శ్రావణ సోమవారం. అయితే ఈ శ్రావణ సోమవారం ఎంతో విశిష్టత కలిగినది. మామూలుగా మనం నిత్య దీపారాధన చేసుకుంటాం, శివ స్తోత్రాలు చదువుతాం. అయితే నేను ఇప్పుడు చదివేది శివ మానస స్తోత్రం. ఇది చాలామందికి తెలిసి ఉంటుంది, అలాగే చాలామందికి తెలిసి ఉండదు కూడా. ఎందుకంటే ఈ స్తోత్రం చదివితే శివునికి మనం సర్వ ఉపచారాలు చేసినట్టు. మిగతా స్తోత్రాలు అలా కాదు, మామూలు స్తోత్రాలు. ఇది అలా కాదు. మనం శివుడికి ప్రత్యేకించి అన్ని ఉపచారాలు చేయం కదా. ఈ ఒక్క స్తోత్రము చేస్తే సర్వ ఉపచారాలు చేసిన ఫలితం దక్కుతుంది. రత్నైకల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనం జాజీచంపక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవమయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. సౌవర్ణే మణికంఠరత్నరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం స్వాదుదం శాకానామైతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్తా ప్రభో స్వీకురు. ఛత్రం చామరయోర్యుగం వజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరి మృదంగ కాహళకళాగీత నృత్యం తథా సాష్టాంగం ప్రణతిస్ఫు విధాయేత సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణాం ప్రభో. ఆత్మాత్మం గిరిజామతి సహచరా ప్రాణా శరీరం గృహం పూజా తే విషయోపభోగ రచనా నిద్రా సమాధి స్థితి సంచారపదయో విధి స్తోత్రాణి సర్వా గిరో యద్యత్ కర్మ కరోమి తదఖిలం శంభో తవారాధనం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమహితం వా సర్వమేతక్షమస్వ శివ శివ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో.